Tollywood young beauty Niharika అందరికీ సుపరిచితమే. మెగా బ్రదర్స్ నాగబాబు కూతురుగా ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి ఆమె పలు చిత్రాల్లో నటించింది. కానీ ఊహించినంత పాపులారిటీని మాత్రం దక్కించుకోలేకపోయింది. దీంతో కొద్ది కాలం పాటు సినిమాలకు దూరం అయ్యింది. పర్సనల్ లైఫ్ పై ఫోకస్ పెట్టింది. ఇక ఇటీవలే మళ్లీ pink elephant పిక్చర్స్ అనే నిర్మాణ సంస్థను స్టార్ట్ చేసింది. ఈ బ్యానర్ పై వచ్చిన కమిటీ కుర్రాళ్ళు చిత్రానికి నిర్మాతగా వ్యవహరించింది. ఇక ఈ మూవీ బాక్సాఫీసుల వద్ద ఘన విజయం సాధించడంతో పాటు భారీ కలెక్షన్లు రాబట్టింది. అంతేకాకుండా గద్దర్ అవార్డులు కూడా లభించిన విషయం తెలిసిందే. దీంతో జోరు చూపించిన నిహారిక ఇటీవలే రెండో సినిమాపై అధికారిక ప్రకటన చేసింది. ఇదిలా ఉంటే తాజాగా నిహారిక ఇన్స్టాగ్రామ్ ద్వారా గుడ్ న్యూస్ ప్రకటించింది. తన రెండో ప్రాజెక్టుకు సంబంధించి పూజా కార్యక్రమానికి సంబంధించి వీడియోను షేర్ చేసింది. సంగీత్ శోభన్ తో పాటు తన రెండో ప్రాజెక్టును నటిస్తున్న నటీనటులతో కలిసి ఉన్న ఫోటోను, ఫన్నీ వీడియోను నెట్టింటా పెట్టింది. అలాగే కన్ఫ్యూజన్ ఏం లేదు, ఫన్నీ కాంబినేషన్లో కొత్త వైబ్స్ తో నవ్వులు పూయిస్తూ ముఖాలతో ఈ మూవీ రాబోతుందంటూ వైల్డ్ రైడ్ గా ప్రొడక్షన్స్ 2 వస్తోందని రాసుకొచ్చింది. త్వరలో యాక్షన్ స్టార్ట్ చేయబోతున్నట్టు హిట్ ఇచ్చిన ఇక ఈ పోస్ట్ చూసిన నెటిజన్లు కంగ్రాట్స్, ఆల్ the best అని కామెంట్లు చేస్తున్నారు. కాగా pink elephant pictures banner పై తెరకెక్కుతున్న రెండో ప్రాజెక్టు ప్రొడక్షన్ 2 పేరుతో రాబోతోంది. ఇందులో మ్యాడ్, మ్యాడ్ 2 వంటి సినిమాల్లో ప్రధాన పాత్రల్లో నటించిన ఫేమ్ తెచ్చుకున్న సంగీత్ శోభన్ హీరోగా నటిస్తున్నారు. ఐకా వంటి బ్లాక్ బస్టర్ హిట్టులు కొట్టిన చిత్రాల్లో నటించిన నయక్ సారిక హీరోయిన్ గా నటిస్తోంది. ఇక ఈ మూవీకి మానస శర్మ దర్శకత్వం వహిస్తుండగా వెన్నెల కిషోరు, బ్రాహ్మణి, సుఖీందర్ సింగ్, అరుణ భీక్షు, ఆశీష్ విద్యార్థి కీలక పాత్రల్లో కనిపించనున్నారు.